Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్లు, అలాగే మనకు మహిళలు 2500 రూపాయలు, అలాగే రైతులు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి 7500 రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు అదిరిపోయే ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక మరొక 2 రోజుల్లో రైతులు, మహిళలు, అలాగే వృద్ధులు అంటే పింఛన్లు తీసుకునే వారికి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. పైసలు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ముఖ్యంగా వీరు ఏం చేస్తే ఈ పైసలు అనేది జమ అవుతాయి, ఇక వీటికి సంబంధించి లిస్టులు కూడా విడుదల చేస్తున్నారు. ఈ లిస్టులో పేర్లు ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, అలాగే ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏం చేస్తే మనకు ముందుగా డబ్బులు జమ చేయడం జరుగుతుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీకు ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తుంది కదా, ఆ QR code scan చేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. తప్పకుండా ఇక్కడ మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదనట్లేదు. దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆ QR code పైన స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. మీకు వచ్చినటువంటి డీటెయిల్స్ని చూసి తప్పకుండా మీరు 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అనేది ఇవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు సహాయం చేయాలి తప్పకుండా. ఇక్కడ QR code ఉంది కదా, QR code scan చేసి తప్పకుండా మీరు ఈ డబ్బు మీకు తోచినంత డబ్బులను అయితే పంపించండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేయండి. మీకు తప్పకుండా మీరు ఆ QR code scan చేసి మీకు తోచినంత డబ్బులను అయితే నాకు పంపించండి. QR code scan చేస్తే డేరంగుల మంజుల అనే డీటెయిల్స్ వస్తాయి. ఆ నెంబర్కు మీరు తప్పకుండా ఆ QR కోడ్కు తప్పకుండా మీరు మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి, సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా సహాయం చేయడమే కాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా లైక్ చేసేయండి. ఇప్పుడే వీడియో కిందనే ఉంది లైక్ బటన్, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సహాయం చేయండి. అలాగే QR code scan చేసి తప్పకుండా సహాయం చేయండి. ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీరు తప్పకుండా డొనేషన్ అయితే ఇవ్వాలి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటి మూడు పథకాల సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా పింఛన్లు ఎప్పటి నుంచి పెంచుతారు, ఈ పింఛన్లు పెంచిన పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అనే వివరాలు అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇక దీని పట్ల మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే అప్డేట్ ఇచ్చారు. కానీ ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తామనేది మాత్రం చెప్పలేదన్నమాట. తప్పకుండా జూలై నెలలోనే మనకు పింఛన్లు, అలాగే రేషన్ కార్డులు, మహిళలకు 2500, రైతులకు వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పారనమాట. ఇక జూలైలో 1వ తారీఖు నుంచే విడుదల చేస్తారా లేకపోతే కొన్ని రోజుల తర్వాత అంటే 1 లేదా 2 వారాల తర్వాత విడుదల చేస్తారనేది తెలియాల్సిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా గతంలో వృద్ధులకైతే 2016 రూపాయలు, వికలాంగులకైతే 4016 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, కొత్తగా పెంచిన పింఛన్లు మీకు వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ జూలై నెలలోనే కొత్త పింఛన్లు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది పింఛన్లకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 2500 రూపాయలు కూడా ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటనే సమాచారం కోసం అయితే మహిళలు ఎదురు చూస్తున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం జూలై నెలలో ఇస్తామన్నారు. కానీ ఏ తేదీ నుంచి 2500 రూపాయలను మహిళలకు విడుదల చేస్తారు అనేది మాత్రం ఇవ్వలేదన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి సర్వే చేయాలి. సర్వే చేసినప్పుడు మీరు 3 పత్రాలు ఇవ్వాలి. అలాగే కుటుంబంలో ఎంతమందికి ఉన్నా ఇస్తారా అనే వివరాలు ప్రభుత్వం అయితే ఇంకా వెల్లడించలేదు. కాబట్టి మనకు దీనికి సంబంధించి కొద్దిగా సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఇక అన్నిటికంటే ఎక్కువగా ఎదురు చూస్తుంది రైతన్నలు అనమాట. ఇక మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ 7,500 రూపాయలు ఎకరానికి జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఈ డబ్బులను కూడా విడుదల చేయాల్సింది. కాబట్టి ఈ డబ్బులను కూడా మనకి జూలై నెలలోనే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే వేయాల్సింది. కాబట్టి ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు ఏంటనే వివరాలు కూడా వెల్లడించబోతున్నారు. ఇక రేపు లేదా ఎల్లుండి అయితే మనకు ఈ పథకాలపైన అయితే పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఈ పథకాలకు సంబంధించి మన cm revanth reddy గారు లైవ్ లో 2 విషయాలు అయితే చెప్పారనమాట. ఆ లైవ్ కూడా మీరు కూడా చూసి తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే ఉచితంగా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మరెన్నో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే వీడియోలో QR code కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలి. మీకు మానవత్వం అనేది ఉంటే తప్పకుండా, మీకు సహాయం చేసే గుణం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ QR code ఇప్పుడే స్కాన్ చేయండి. మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. మీరు నాలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మీకు దేవుడు కూడా చల్లగా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి.
2018 రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ 11, 2023 వరకు కటాఫ్ డేట్ తీసుకొని వాళ్ళు చేసిన రుణమాఫీ, రైతుల ఖాతాలో వేసిన నిధులు 12,000 కోట్ల రూపాయలు. అంటే గత ప్రభుత్వం రెండు విడతలుగా రెండుసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చేసిన రుణమాఫీ ఒక్కసారి 16,000 కోట్ల రూపాయలు మొదటిసారి, రెండవసారి 12,000 కోట్ల రూపాయలు. 10 సంవత్సరాలల్లా రెండు విడతలల్లా చంద్రశేఖరరావు గారు చేసిన రైతు రుణమాఫీ, రైతులకు చెల్లించిన నిధులు 28,000 కోట్ల రూపాయలు. ఆ ప్రభుత్వం డిసెంబర్ 11, 2018 వరకు కటాఫ్ డేట్గా వాళ్ళు రుణమాఫీని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం డిసెంబర్ 12, 2018 తారీఖు నుంచి మొదలుపెట్టి 9/12/2023 వరకు సరిగ్గా 5 సంవత్సరాలు గత ప్రభుత్వం, మళ్ళొక్కసారి నేను చెప్తున్నా, గత ప్రభుత్వం డిసెంబర్ 11, 2018 తారీఖు వరకు కటాఫ్ డేట్ పెట్టి రెండవ విడత రైతు రుణమాఫీ చేసింది. డిసెంబర్ 12, 2018 తారీఖు నుంచి తీసుకున్న రుణాలు డిసెంబర్ 9, 2023 వరకు.